పుష్ప ఇక్కడ నుండి ప్లేస్ మార్చారు, దాని గురించి మాకు ఒక స్పందన కావాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్.
అల్లు అర్జున్ గారితో పోల్చకూడదబ్బా.
సూపర్.
అల్లు అర్జున్ గారికి ఈయన పోలికలు ఉంటాయా? చెవుల పువ్వు పెట్టే మనిషినా 5 సంవత్సరాలు పట్టించుకోడు, ఒక్క కార్యక్రమం చేయడు, ఏకంగా దేవుడి టికెట్లు కూడా బ్లాక్లో అమ్ముకునే వ్యక్తి, అడ్డగోలుగా ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తారు. వాళ్ళ ముఠ, వాళ్ళ బంధువులు, వాళ్ళ నాయకులు ఈరోజు చంద్రగిరిలో గంజాయి అమ్మి డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ కుటుంబం వల్లనే ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో వేలాది కుటుంబాలు గంజాయికి బానిసలయ్యారు. నేను చంద్రగిరిలో పాదయాత్ర చేసినప్పుడు మధ్యాహ్నం పూట ఒకరోజు ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది. అక్కడ నాకు చాలా స్పష్టంగా చెప్పింది, ఆమెకి ముగ్గురు కూతురులున్నారు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి 45 రోజులు శారీరకంగా వాడుకున్నారంట వైకాపా నాయకులు. ఇప్పుడు కూడా బాగా గుర్తున్నా కదా. అప్పుడు ఆ తల్లి నన్ను అడిగింది, సిఎంసి వెల్లూరుకి వెళ్తాం, ఒక్క మాట సాయం పడండి అన్నా, గంజాయి మొత్తు నుంచి మా కూతుర్ని బయటికి తీసుకొస్తాను. అప్పుడు ఇంకో మాట కూడా చెప్పింది, పొరపాటున మా కూతురికి మేము సాయం చేయలేకపోతే ఏం పెద్ద కూతురు మేము చంపేస్తానని. అంత మాట ఎందుకన్నా తల్లి అంటే, మిగతా ఇద్దరు కూతురులన్నా పాడోకుని ఉంటారు కదా అని. చూడండి ఎంత అన్యాయం. ఇలా వేలాది కుటుంబాలు ఒక చంద్రగిరి నియోజకవర్గంలో నాశనమైంది. ఈ అన్నిటికీ కారణం చెవులో పువ్వు పెట్టే చెవిరెడ్డి. దయచేసి ఇది ఇక్కడున్న చంద్రగిరి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం.